ప్రభునందు ప్రియులైన సంఘస్థులకు ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క ఆహ్వానాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. మన యొక్క ముంజవరం గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి జేవిఏ ప్రార్థనా మందిరం ప్రతిష్ఠించబడి గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రభు మనల్ని కాసి కాపాడి సహాయం దయచేశారు. కనుక ఇరవై ఐదు సంవత్సరాలు పెడుతున్నటువంటి సందర్భంగా సిల్వర్ జూబ్లీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఫిబ్రవరి నెల పదహారో తేదీ ఉదయం తొమ్మిది గంటల నుండి మరి మధ్యాహ్నం నాలుగు గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. కనుక మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నా, ఎక్కడెక్కడ మన యొక్క ఆత్మీయ పిల్లలు ఉన్నా వారందరినీ కూడా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకోండి. ఎందుకంటే ఈ యొక్క మందిర ప్రారంభ దినాల్లో రెండు వేల సంవత్సరంలో మరి ప్రతిష్ఠించబడినటువంటి మందిరం నేటికి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి మరి అడుగుపెట్టినటువంటి సందర్భంగా మరి మందిరంలో ఉన్నటువంటి అనేక మంది బిడ్డలు దీవించబడినారు. ఎవరెవరు ఏ విధంగా దీవించబడ్డారో వారందరూ కూడా మీరు దీవించబడిన రీతిగా దేవుని నామాన్ని మహింపరచడానికి ఈ సిల్వర్ జూబ్లీ కార్యక్రమం మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి అని కీర్తనాకారుడు సెలవిస్తూ ఉన్న రీతిగా ఈ యొక్క మరి సిల్వర్ జూబ్లీ కార్యక్రమానికి మీరందరూ ఉత్సాహగానం చేస్తూ కృతజ్ఞార్పణ చెల్లిస్తూ దేవుని మందిరంలో అడుగు పెడదాం. ఎందుకంటే దేవుని పిల్లారా, దేవుడు మన యొక్క ప్రతి ఒక్క మన కుటుంబాన్ని మర్చిపోలేదు, యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు. ఆయన మమ్ములను మా కుటుంబాన్ని ఆస్వాదించడమైనటువంటి వాగ్దానం ప్రకారంగా దేవుడు మనం మర్చిపోకుండా కాసి కాపాడిన దేవునికి వందనాలు చెల్లిస్తూ ప్రభు సన్నిధిలో మనము ముందుకు సాగుదాం. అదే కీర్తనకారుడు చెప్తా ఉన్నాడు, మా కుమారులు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు, మా కుమార్తెలు నగరం చెక్కబడిన మూల కంబలు ఉన్నారని మరి కీర్తనకారుడు చెప్తూ, మా ఎడ్లు గొప్ప బరువులు మోయగలగా ఉన్నాయని చెప్పి, మా కొట్లు పలు విధమైన సంపద నింపుతాయని చెప్పి మరి కీర్తనకారుడు చెప్తున్న ప్రకారంగా మా యొక్క యవనకమైనటువంటి బిడ్డలందరూ కూడా మంచి దేవుని పని చేయడానికి బలమైన పాత్రగా వాడబడుతూ ఉన్నారు. మీరు ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నా మరి దేవుని సన్నిధికి పదహారు తారీఖున రావాలని దేవుని దాసునికి నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. అంతేకాకుండా కొంతమంది ఉద్యోగరీత్యా హైదరాబాద్, విశాఖపట్నం ఆయా ప్రాంతాల్లో ఉన్నారు. కొంతమంది గల్ఫ్ కంట్రీస్లో మరి దేవుని మరి మరి పని చేస్తూ మీరు దీవించబడుతూ ఉన్నారు. ఎవరు ఈ సంఘం ద్వారా దీవించబడ్డా, ఎవరు ఈ మందిరం ద్వారా ఏ ప్రాంతాల్లో ఉన్నా అదంతా దేవుని యొక్క మహాకృప కనుక మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. పదహారో తారీఖు మరి ఉదయం తొమ్మిది గంటల నుంచి కూడా మధ్యాహ్నం నాలుగు గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. కనుక ఈ యొక్క కార్యక్రమానికి మన మినిస్ట్రీ అధ్యక్షుడైనటువంటి రెవరెండ్ ఎంవి లివిస్టన్ గారు మన మధ్యకు రాబోతున్నారు. కనుక మీరందరూ కూడా మరి వచ్చి మరి కార్యక్రమంలో పాలు పంచుకోవాలి. ఉదయకాల సమయం అంతా కూడా ఇంచుమించుగా ఆరాధన సాక్ష్యాలు, ఆరాధన కార్యక్రమం ముందుకు సాగుతుంది. మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత మళ్ళీ సంఘ బిడ్డల్ని గౌరవించుకోవటం, ఎందుకంటే ఇచ్చినటువంటి కుటుంబాలన్నింటినీ కూడా మరి సంఘపక్షం గౌరవించాలని దేవుని సేవ ఉద్దేశం కలిగి ఉన్నాను కనుక ప్రతి సంఘ వ్యక్తి బిడ్డ కూడా వారి వారి కుటుంబాలతో మరి ఇక్కడ రావాల్సిందిగా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. రండి, దేవుని దీవెనలు పొందండి. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించినట్టుగా మనమందరం కూడా మూడు సంఘాల్లో ఉన్నటువంటి మరి ముంజ ముంజవరం సంఘం బిడ్డలు, అలాగే పోతాయలంక, మరి పో మరి ముంగంట పోతవరంలో ఉన్నటువంటి సంఘ బిడ్డలు ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాలు పంచుకోండి. అలాగే మనం మనం దేవుడు ఆశీర్వదించిన ప్రకారంగా ప్రభు సన్నిధిలో మనం ముందుకు సాగుదాం. ప్రతి కుటుంబాన్ని దేవుడి దీవెన ప్రార్థన చేద్దాం. సండే స్కూల్ బిడ్డలే నేటు యవనస్తులుగా ఉన్నారు, నేడు సండే స్కూల్ బిడ్డలు ఇంకా వృద్ధి చెందుతూ ఉన్నారు. అలాగే స్త్రీ సమాజం వారు ఈ సంఘపక్షం ప్రతి కార్యక్రమాన్ని దేవుడు దీవించున్నాడు కనుక దేవుడు మనల్ని ఎంతగా దీవించారో అంతగా మనం ప్రభువుని మహింపరుస్తూ ఆయన గుమ్మంలో ప్రవేశిద్దాం, ఆయన నామాన్ని మహింపరుద్దాం. ఎవరైతే దేవుని నామాన్ని మహింపరుస్తారో వారందరినీ ప్రభు అత్యధికంగా దీవించి ఆస్వాదించి కృప చూపించునుగాక. ఆమేన్. Praise lord. అందరికీ వందనాలండి. రండి, స్తోత్రం.